అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ నెల నవంబర్ 20వ తేదీన కార్తీక అమావాస్యతో కార్తీక మాసం ముగిసిపోతుంది. మన పురాణాల ప్రకారం ఈ కార్తీక మాసం చివరి రోజుకు ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. ఈ కార్తీక మాసం నెల రోజులు ఇంట్లో దీపారాధన చేయకపోయినా ఈ కార్తీక మాసం చివరి రోజున అంటే నవంబర్ 20వ తేదీన భక్తి శ్రద్ధలతో ఒక చిన్న దీపం వెలిగించినా సరే ఎంతో పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి ఇంతటి అద్భుతమైన కార్తీక అమావాస్యను అస్సలు వదులుకోకండి. కార్తీక మాసం చివరి రోజున శివుడిని ఏ విధంగా పూజించాలి, మీ పూజలకు రెట్టింపు పుణ్యఫలితం పొందాలంటే ఏ దీపాలు వెలిగించాలి, కార్తీక అమావాస్య నియమాలు ఏమిటి, ఇలాంటి ఎన్నో అద్భుతమైన విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. ఈ నెల నవంబర్ 20వ తేదీన గురువారం నాడు కార్తీక అమావాస్యతో కార్తీక మాసం ముగిసిపోతుంది. అన్ని అమావాస్యల కంటే కార్తీక అమావాస్యకు చాలా విశిష్టత ఉంటుంది. కార్తీక మాసం చివరి రోజున చేసే పూజలకు ఇంకా విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఇంట్లో దీపారాధన చేసి శివాలయంలో దీపాలు వెలిగించి ఆ శివయ్య అనుగ్రహాన్ని సులభంగా పొందండి. ఈ కార్తీక అమావాస్య నాడు ప్రతి ఒక్కరూ పుణ్యనదుల్లో స్నానం చేయాలి. ఈ రోజున నదీ స్నానాలు చేస్తే మిమ్మల్ని పట్టి పీడిస్తున్న దోషాలన్నీ తొలగిపోతాయి. తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోతాయి. అలాగే స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందని నమ్మకం. కాబట్టి ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా పుణ్యనదుల్లో స్నానం చేయండి. నదీ స్నానాలు చేయలేని వారు నీటిలో కొంచెం పసుపు కలిపి పుణ్యనదుల పేర్లను తలుచుకుంటూ స్నానం చేయండి. అలాగే ఈ అమావాస్య నాడు తప్పనిసరిగా ఇల్లంతా ఉప్పు నీటితో శుద్ధి చేసుకోవాలి. ఉప్పు నీటితో ఇంటిని శుభ్రం చేసుకుంటే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది. అలాగే ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోండి. ఇక ఇంటి గడపలకు పసుపు రాసి ఇంటి గుమ్మాన్ని అందంగా అలంకరించుకోండి. మరీ ముఖ్యంగా ఈ కార్తీక అమావాస్య నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా స్వస్తిక్ గుర్తును వేసుకోండి. స్వస్తిక్ గుర్తులో దైవశక్తి ఉంటుంది. కాబట్టి ఈ కార్తీక అమావాస్య నాడు ఇంటి ముందు స్వస్తిక్ గుర్తు వేసుకుంటే మీ ఇంటికున్న అష్టదరిద్రాలన్నీ తొలగిపోతాయి. ఉదయం బ్రహ్మ ముహూర్తంలోనే ఇంట్లో దీపారాధన చేసుకుంటే చాలా మంచిది. మీ పూజ గదిలో ఉన్న శివుని పటానికి ఎదురుగా 2 నెయ్యి దీపాలు వెలిగించి శివుడిని పూజించండి. శివునికి ఇష్టమైన గన్నేరు పూలు, బిల్వ పత్రాలు, సన్నజాజులు, జిల్లేడు పువ్వులు, నీలం రంగు శంకు పుష్పాలు ఇలాంటి పుష్పాలతో శివుడిని పూజిస్తే ఆ శివయ్య ఎంతో సంతోషిస్తాడు. శివ పూజలో తప్పనిసరిగా నీటి కలశం ఉండాలి. నీటి కలశంలో త్రిమూర్తులు నివసిస్తారు. కాబట్టి శివుడిని ఎప్పుడు పూజించినా సరే పూజ గదిలో ఒక చిన్న నీటి కలశాన్ని పెట్టుకుని శివయ్యకు పూజ చేయండి. ఇక శివయ్యకు నైవేద్యంగా ఏదైనా తీపి పదార్థాన్ని నివేదించండి. బెల్లం ముక్కను నివేదిస్తే చాలా మంచిది.
కార్తీక మాసం అంటేనే కొన్ని ప్రత్యేకమైన దీపాలు వెలిగించాలి. నారికేల దీపం, ఉసిరి దీపం, పిండి దీపాలు, ఆకాశ దీపం, 365 వత్తుల దీపం, ఇలాంటి దీపాలు వెలిగించడం ద్వారా ఆ శివయ్య ఆశీర్వాదం సంపూర్ణంగా కలుగుతుంది. కాబట్టి ఈ కార్తీక మాసం చివరి రోజున వీటిల్లో ఏదో ఒక దీపాన్ని వెలిగించి ఆ శివయ్యను పూజించండి. ఇక ఈ రోజున జపించే శివ మంత్రాలకు ఎంతో పుణ్యఫలితం లభిస్తుంది. ఈ రోజున శివ పంచాక్షరి మంత్రాన్ని జపిస్తే ఎంతటి కష్టమైనా వెంటనే తొలగిపోతుంది. కాబట్టి ఈ కార్తీక అమావాస్య నాడు ఓం నమః శివాయ అనే మంత్రాన్ని 108 సార్లు చదవండి. ఆ శివయ్య అనుగ్రహం వెంటనే లభిస్తుంది. ఈ కార్తీక మాసంలో శివుడికి ఎన్ని పూజలు చేసినా సరే శివునికి అభిషేకం చేయకపోతే మీ పూజలు అసంపూర్ణంగానే మిగిలిపోతాయి. ముఖ్యంగా ఈ కార్తీక అమావాస్య నాడు చేసే అభిషేకాలకు ఇంకా రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. ఒక చెంబుడు నీటితో శివలింగాన్ని అభిషేకించినా సరే కొన్ని వేల దోషాలు తొలగిపోతాయి. అయితే శివాలయంలో భక్తుల రద్దీ కారణంగా శివునికి అభిషేకం చేయడం కుదరకపోతే స్వచ్ఛమైన బంకమట్టితో ఒక చిన్న శివలింగాన్ని తయారు చేసుకొని ఆ శివలింగాన్ని మీ పూజ గదిలో ప్రతిష్ఠించి చక్కగా అభిషేకం చేసుకోండి. ఈ కార్తీక అమావాస్య నాడు సాయంత్రం మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి శివాలయంలో దీపాలు వెలిగించండి. 365 ఒత్తుల దీపం వెలిగిస్తే ఇంకా మంచిది. అలాగే ఆర్థిక సమస్యలతో బాధపడేవారు ఉసిరి దీపాన్ని వెలిగించండి. ఉసిరికాయ సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం కాబట్టి ఉసిరి దీపం వెలిగించడం ద్వారా మీ ఇంటి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. అలాగే ఉసిరి చెట్టుకు ప్రదక్షిణాలు చేస్తే అప్పుల బాధలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఇక మనలో చాలామంది వివిధ రకాల సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. ప్రస్తుత రోజుల్లో ప్రతి ఒక్కరూ నరదిష్టి సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు. మన ఇంటికి నరదిష్టి తగిలితే కుటుంబం మొత్తానికి సమస్యలు ఏర్పడతాయి. అలాంటి వారు ఈ కార్తీక అమావాస్య నాడు తప్పనిసరిగా ఇంటి ముందు గుమ్మడికాయ కట్టుకోండి. అమావాస్య రోజున ఇంటి ముందు గుమ్మడికాయ కడితే చాలా మంచిది. ముఖ్యంగా ఈ కార్తీక అమావాస్య నాడు ఇంటికి బూడిద గుమ్మడికాయ కడితే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. ఇంటి ముందు గుమ్మడికాయ కట్టలేని వారు కలబంద మొక్కను కట్టుకోండి, లేదా పూజించిన నిమ్మకాయలు కట్టుకోండి. ఈ అమావాస్య రోజున గుమ్మడికాయ కట్టేవారు తెల్లవారుజామునే కట్టేయాలి. ముందుగా గుమ్మడికాయకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి గుమ్మానికి కట్టుకోండి. గుమ్మానికి గుమ్మడికాయ కట్టిన తర్వాత ఖచ్చితంగా సాంబ్రాణి పొగ వేయాలి. అలాగే ఈ అమావాస్య రోజున తప్పనిసరిగా మీ ఇంటికి రాళ్ల ఉప్పుతో దిష్టి తీసుకోండి. ఇక మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది. మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. అలాగే మీ ఇంట్లో ఉన్న చిన్నపిల్లలకు కూడా తప్పనిసరిగా ఉప్పుతో దిష్టి తీయండి. అనారోగ్య సమస్యలతో బాధపడేవారు కూడా ఈ అమావాస్య రోజున దిష్టి తీసుకోండి. అలాగే ఈ చివరి రోజున తప్పనిసరిగా శివాలయంలో ఉన్న ధ్వజస్తంభం దగ్గర ఆకాశ దీపాన్ని వెలిగిస్తే చాలా మంచిది. లేదా కాషాయ జెండాని సమర్పించడం ద్వారా తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోతాయి. ఇక ఈ రోజున చేసే దాన ధర్మాలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. బ్రాహ్మణులకు స్వయం పాకం దానంగా ఇవ్వండి లేదా తిలాదానం ఇవ్వండి. మన పురాణాల ప్రకారం ఈ కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తిలాదానం చేయాలని ఒక నియమం ఉంది. తిలాదానం అంటే నువ్వులను దానం చేయాలి. కార్తీక మాసంలో నువ్వులు దానం చేస్తే మీ ఇంటి సంపద బాగా పెరుగుతుందని మన వేద పండితులు సూచిస్తున్నారు. అదేవిధంగా ఈ కార్తీక అమావాస్య నాడు స్త్రీలు తప్పనిసరిగా ఉపవాసం ఉండాలి. ఉదయమంతా ఉపవాసం ఉండి సాయంత్రం శివాలయంలో దీపాలు వెలిగించి నక్షత్రాన్ని దర్శించి మీ ఉపవాసాన్ని విరమించి భోజనం చేయవచ్చు. ఈ కార్తీక మాసం ముగిసిన తర్వాత పాడ్యమి తిథి ఏర్పడుతుంది. దీన్నే పోలిపాడ్యమి అని అంటారు. నవంబర్ 21వ తేదీన శుక్రవారం నాడు పోలిపాడ్యమి వచ్చింది. కార్తీక మాసంలో 30 రోజులు ఉంటాయి. కాబట్టి ఈ పోలిపాడ్యమి నాడు 30 ఒత్తుల దీపం వెలిగించి నదుల్లో వదలాలి. ఈ రోజున 30 ఒత్తులతో దీపారాధన చేస్తే కార్తీక మాసం నెల రోజులు దీపారాధన చేసినంత ఫలితం దక్కుతుంది. కాబట్టి 30 ఒత్తులను గుత్తిలాగా కట్టి ఆ ఒత్తులను ఆవు నెయ్యిలో నానబెట్టి అరటి దొప్పలో 30 ఒత్తులు దీపం వెలిగించి నదుల్లో వదలండి. ఇక ఎవరైతే శని దోషాలతో ఇబ్బంది పడుతున్నారో అలాంటి వారు ఈ కార్తీక అమావాస్య నాడు ఉదయం తలస్నానం చేసి ఓం శనిశ్చరాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు చదవండి. జాతకంలో ఉన్న శని దోషాలన్నీ తొలగిపోయి ధనపరంగా బాగా కలిసొస్తుంది. అలాగే రాహుకేతు దోషాలతో బాధపడేవారు నల్ల కుక్కకు ఆహారం పెట్టండి. ఇక వంశపరంగా ఏదైనా దోషాలు ఉంటే ఈ కార్తీక అమావాస్య నాడు రావి చెట్టుకు 108 ప్రదక్షిణాలు చేయండి. వంశపార్య దోషాలన్నీ తొలగిపోతాయి. మరీ ముఖ్యంగా ఈ కార్తీక అమావాస్య నాడు గోవును పూజిస్తే చాలా మంచిది. గోవుకు పచ్చగడ్డిని ఆహారంగా తినిపించి 3 ప్రదక్షిణాలు చేయండి. ఎంతటి దోషమైనా వెంటనే తొలగిపోతుంది. ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. శివునికి ప్రీతికరమైన వాటిలో విభూది ఒకటి. కాబట్టి ఈ కార్తీక అమావాస్య నాడు ఎవరైతే విభూది బొట్టును ధరిస్తారో అలాంటి వారికి అష్టదరిద్రాలన్నీ వెంటనే తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలిసొస్తాయి. కాబట్టి ఈ అరుదైన కార్తీక అమావాస్యను ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకుని శివకేశవుల అనుగ్రహాన్ని సులభంగా పొందండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.